నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ ఎవరికి ఎవరు అనుబంధం. మోడర్న్ సొసైటీలో కడుపున పుట్టిన బిడ్డలు వృద్ధాప్యంలో కనిపించిన తల్లిదండ్రుల్ని చిన్నచూపు చూస్తూ మానసికంగా శారీరకంగా యాతనలు పెట్టి వారిని రోడ్ల వెంట వృద్ధాశ్రమంలో ఉండేలా చేయడం దురదృష్టకరం. మంగా, బాబును తీసుకో, నేను కొబ్బరికాయ కొనుక్కుని వస్తాను అని గోవిందు తన చేతిలోని కొడుకుని భార్యకు అప్పగించి మెట్ల దగ్గర కూర్చున్న కొబ్బరికాయల తాత దగ్గరకు వచ్చాడు. తాత, కొబ్బరికాయ ఎంత? 15 రూపాయలు బాబు అన్నాడు తాత. జేబులోంచి 20 రూపాయల నోటు చేతిలో పెడుతూ తాత చేతి ముండ మీదున్న పెద్ద బొల్లి మచ్చ, వెంటనే ఆయన నుదుట పెదవుల మీదున్న మచ్చలు చూసి ఆశ్చర్యచకితుడయ్యాడు. ఆయనెవరో కాదు, అరవింద్ వస్త్ర పరిశ్రమల యజమాని వెంకట్రామయ్య గారు. తెల్లని జుట్టు, గుబురుగా పెరిగిన గడ్డం, చిరిగిన బనీను, మాసిన పంచెతో నీరసంగా ఉన్న ఆయన్ని అటువంటి దీనావస్థలో చూసి స్తబ్దుడయ్యాడు గోవిందు. వచ్చే భక్తుల కోలాహలంతో గుడి సందడిగా ఉంది. ఆ సమయంలో ఆయన్ని వివరాలు అడిగి వ్యాపారానికి అడ్డుపడటం ఇష్టం లేక 20 రూపాయల నోటు ఇచ్చి చిల్లర కొబ్బరికాయ అందుకుని ముందుకు నడిచాడు. ఏమైందండి ఇంత ఆలస్యమైంది? అడిగింది మంగా. తర్వాత చెబుతాలే, ముందు బాబాగారి దర్శనం చేసుకుందామని చెప్పి గర్భగుడి వైపు బయలుదేరాడు. గురువారమైనందున బాబాగారి మందిరం భక్తులతో కిటకిటలాడుతుంది. వరుసలో నిలబడి సాయిబాబా దర్శనం చేసుకుని మంగ పక్కన చేరి కొడుకును ఒల్లోకి తీసుకుని గుడి ప్రాంగణంలో కూర్చున్నాడు గోవిందు. ఇందాక అడిగావుగా కొబ్బరికాయ తేవడానికి ఆలస్యం ఎందుకైందని, ఇప్పుడు చెబుతాను విను. అటు చూడు, మెట్ట దగ్గర కొబ్బరికాయలు అమ్ముతున్న తాతను. ఆయనెవరో కాదు, కోటీశ్వరుడు, అరవింద్ స్పిన్నింగ్ మిల్స్ యజమాని వెంకట్రామయ్య గారు. ధర్మాత్ముడు. తన స్పిన్నింగ్ మిల్లులో పనిచేసే కార్మికుల్ని కన్నబిడ్డల్లా చూసేవారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునేవారు. కార్మికులు ఉండటానికి వసతి గృహాలు కట్టించారు. అలాగే మిల్లులో పనిచేసే కార్మికులు కూడా మిల్లును తమ ఆస్తిగా భావించి కష్టపడి పనిచేసి లాభాలు ఆర్జించి పెట్టేవారు. పండగలప్పుడు బోనస్గా గృహోపకరణాలు సమకూర్చేవారు. వెంకట్రామగారి భార్య అన్నపూర్ణమ్మ గారు చాలా దయగల మనిషి. మిల్లులో పనిచేసే కార్మికుల మహిళలు, వారి పిల్లల బాగోగులు చూసేవారు. వెంకట్రామయ్య గారు ఉన్న ఇద్దరు కొడుకుల్ని విదేశాలకు పంపి పెద్ద చదువులు చెప్పించారు. వారికి సంపన్నుల అమ్మాయిలతో వివాహాలు జరిపించారు. కోడళ్ళిద్దరూ బిజినెస్ మేనేజ్మెంట్ చదివిన మోడర్న్ సొసైటీలో పెరిగారు. నవనాగరిక వేషభాషలతో కోడళ్ళిద్దరూ ఇంటి వాతావరణాన్ని మార్చేశారు. కట్టు బొట్టు, ఆహార వ్యవహారాల్ని విదేశీ పద్ధతికి మారిపోయాయి. కొడుకులిద్దరూ విదేశీ వ్యసనాలతో భార్యల చేతుల్లో కీలుబొమ్మలుగా తయారయ్యారు. సనాతన సాంప్రదాయ పద్ధతుల్లో ఉండే వెంకట్రామయ్య దంపతుల్ని చిన్నచూపు మొదలుపెట్టారు. విదేశాల్లో ఉన్నత సాంకేతిక విద్య చదివిన కొడుకులిద్దరూ వస్త్ర వ్యాపారాన్ని తమ చేతుల్లోకి తెచ్చుకుని ఆధునిక సాంకేతిక పద్ధతులతో విదేశాల నుంచి భారీ యంత్రాల్ని తెప్పించి దేశీయ నూళ్లకు బదులు టెర్లిన్, నైలాన్, రియాన్, సిఫాన్ వంటి సింథటిక్ వస్త్రాలు తయారు చేయిస్తూ కార్మికుల కడుపులు కొట్టారు. ఎప్పటి నుంచో అరవింద్ మిల్లును నమ్ముకున్న కార్మికులు పనులు లేక రోడ్డున పడ్డారు.
అచేతనుడైన వెంకట్రామయ్య గారు కార్మికుల ఆర్థిక బాధలు చూడటం తప్ప ఏమీ చేయలేకపోయారు. ఇంట్లో కోడళ్ల పెద్దరికం వచ్చి సరైన భోజన సదుపాయాలు లేక అన్నపూర్ణమ్మ గారిని బాబుగారిని ఇంటి వెనుక స్టోర్ రూంలో ఉంచారు. సకల వసతులతో ఎంతో దర్జాగా బతికిన వారిద్దరూ నౌకర్లు పెట్టే తిండి మీద ఆధారపడవలసి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో వారు మానసికంగా కుంగిపోయారు. వ్యాపార పనుల్లో ఒత్తిడిగా ఉండే కొడుకులు వీలున్నప్పుడు వచ్చి స్టోర్ రూంలో నివాసముంటున్న వెంకట్రామయ్య దంపతుల్ని పరామర్శించేవారట. అమ్మగారు బతుకున్నంతకాలం ఆయన కనీస అవసరాలు తీర్చేవారు. అకస్మాత్తుగా ఆవిడ కూడా కాలం చేయడంతో పెదబాబు గారు వార్ధక్యంలో ఒంటరి పక్షిగా మిగిలిపోయారు. తరువాతి కాలంలో కార్మికుల వసతి గృహాలు కూలగొట్టి గోడౌన్లుగా మారాయి. కంపెనీలో ఆటో ట్రాలీల బదులు పెద్ద ట్రక్కులు నడుస్తున్నాయి. ఫ్యాక్టరీ చుట్టూ కాంపౌండ్ గోడ కట్టి సెక్యూరిటీ పోస్టులు ఏర్పాటు చేశారు. ఆధునిక టెక్నాలజీతో పెద్ద యంత్రాలు వచ్చి కార్మికుల సంఖ్య తగ్గింది. అంతటా ఆధునికత కనబడుతోంది. చదువుకున్న కొత్త కార్మికుల వేషభాషల్లో మార్పు వచ్చింది. పనివాళ్ల వసతులు, వేతనాలు పెరిగాయి. పాత కార్మికుల పనులు లేక ఇతర వృత్తుల్లో జీవనోపాధి వెతుక్కున్నారు. పెదబాబు గారి దయ వల్ల నేను పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన తరువాత మీ అన్నయ్య తోడు కలిసి మేమిద్దరం బ్యాంక్ లోను మీద మిషన్లతో చిన్న వర్క్షాప్ పెట్టి స్వయం ఉపాధి కార్యక్రమం మొదలుపెట్టాము. బాబా చల్లగా చూశారు. వర్క్ షాపులో ఆర్డర్లు పెరిగి ఆర్థికంగా బలపడ్డాము. అప్పట్లో పనులు లేక ఉపాధి కోసం నాన్న అమ్మను తీసుకుని మా సొంత ఊరు వెళ్ళిపోయారు. తర్వాత నాన్నకు క్షయజబ్బు, వృద్ధాప్యం వల్ల స్వర్గవాసులు కాగా అమ్మని నా వద్దకు తీసుకువచ్చాను. ఉన్నంతలో చక్కటి సదుపాయాలున్న మనం ఉంటున్న ఇంటిని కొనుగోలు చేశాను. మీ అన్నయ్యతో నా అనుబంధం నిన్ను పెళ్లి చేసుకుని బాంధవ్యంగా మారింది. తరువాత మన ప్రేమానురాగాలకు గుర్తుగా బాబు పుట్టడం జరిగింది. ఈ మధ్య మా నాయనతో కలిసి పనిచేసిన మా బంధువు ఒకరు కలిసినప్పుడు మాటల సందర్భంలో అరవింద్ బట్టల మిల్లు యజమాని వెంకటరామయ్య గారి దీనావస్థను, వృద్ధాప్యం వల్ల ఆరోగ్యం క్షీణించినట్టు, మోడ్రన్ పద్ధతుల్లో మసిలే కోడల నిరాదరణ భరించలేక మతి భ్రమించి ఇల్లు వదిలి ఎటో వెళ్ళిపోయినట్టు చెప్పినాడు. 10 మందికి అన్నం పెట్టిన ధర్మదాత బికారిలా తిరుగుతున్నాడని తెలిసి అమ్మ నేను ఎంతో బాధపడ్డాము. నేను ఇంత ఉన్నత స్థితికి వచ్చి 10 మందికి జీవనోపాధి కలిగించానంటే ఇదంతా ఆ పెద్దాయన చలవే. వారి రుణం తీర్చుకోవాలి. బికారిలా గుడిమెట్ల మీద బ్రతకనివ్వను. ఆయన్ని మన ఇంటికి తీసుకువచ్చి చనిపోయిన నాన్నే తిరిగి వచ్చినట్టు వారికి సేవ చేసుకుంటాను అని జరిగిన కథ చెప్పాడు గోవిందు. అలాగేనండి, తప్పక మన ఇంటికి తీసుకువచ్చి మామయ్య గారిలా చూసుకుందాము అంది మంగతాయారు. ఇంటికి వచ్చి గోవిందు తల్లికి మిల్లి యజమాని వెంకటరామయ్య గారు కనిపించడం, ఆయన దుర్భర పరిస్థితి వివరించి తన మనసులోని మాట చెప్పగా ఆమె కూడా కొడుకు విశాల హృదయాన్ని మెచ్చుకొని అలాగే చేద్దామంది. బాబాగారి గుడి దగ్గర భక్తుల సందడి తగ్గగానే అమ్మగా మిగిలిన కొబ్బరికాయలు అమ్మిన డబ్బును పూజారి గారికి అప్పగించడానికి వచ్చిన వెంకట్రామయ్య గారిని చూసి గోవిందు మనసు చలించిపోయింది.
అంతకుముందే పూజారి గారి ద్వారా పెద్దాయన విషయం తెలుసుకున్నాడు. పూజారి గారు చెప్పిన సంగతి ఏమిటంటే, ఒకరోజు బాబా గుడి అరుగు మీద ఆకలితో సొమ్మసిల్లిన వెంకటరామయ్య గారిని చూసిన సెక్యూరిటీ గార్డు పూజారి గారికి చెప్పగా, ఆయన చేసిన సపర్యల మూలంగా కోలుకున్న పెద్దాయనకు ప్రసాదం తినిపించి ఆయన దీనావస్థను చూసి గుడి యాజమాన్యంతో మాట్లాడి కొబ్బరికాయలు అమ్మించి వచ్చిన లాభంతో ఆయనకి తిండికి సర్దుబాటు చెయ్యేలా ఏర్పాటు చేశారు. అలా బాబా గుడి ప్రాంగణంలో ఆయన రోజులు గడుస్తున్నాయి. ఎంతో దర్జాగా బ్రతికిన వెంకట్రామయ్య గారి దుర్భర జీవితగాథ గోవిందు ద్వారా తెలుసుకున్న పూజారి గారు ఎంతో బాధపడ్డారు. పెద్దాయన్ని తమ ఇంటికి తీసుకెళ్లి ఆయన బాగోగులు చూసుకుంటామని గోవిందు చెప్పగా పూజారి గారు సంతోషించి బాబా మిమ్మల్ని చల్లగా చూడాలని ఆశీర్వదించారు. గోవిందు వెంకటరామయ్య గారి దగ్గరికెళ్ళి తనని పరిచయం చేసుకుని తను వారి వస్త్ర పరిశ్రమ మిల్లు కార్మికుడు వీరయ్య కొడుకునని, మీ దయ వల్ల హైస్కూలు చదువు తరువాత సాంకేతిక విద్య నేర్చుకుని స్వయంగా చిన్న పరిశ్రమ నడుపుతూ ఆర్థికంగా నిలదొక్కున్నానని, తన తండ్రి చనిపోయినందున పెద్ద దిక్కుగా ఉండాలని వేడుకున్నాడు. వెంకటరామయ్య గారు ముందు నిరాకరించిన గోవిందు వినయ విధేయతలకు గుడి పూజారి గారు నచ్చచెప్పడంతో ఒప్పుకున్నారు. సాదరంగా ఇంటికి తీసుకువచ్చిన వెంకటరామయ్య గారిని చూసి గోవిందు తల్లి మురిసిపోయింది. గోవిందు మంగతయారు ఆయనకు సపర్యలు చేస్తూ ఎంతో ఆప్యాయంగా చూసుకుంటున్నారు. వారందరి ఆదరాభిమానాలకు వెంకటరామయ్య గారు తన సొంత కొడుకుల దగ్గరకెళ్లడానికి ఇష్టపడలేదు. తన శేష జీవితం వారితోనే గడపాలని నిశ్చయించుకున్నారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.